దేవా ఫోన్ చేయడంతో ఒక్క క్షణం కూడా ఆగకుండా మిథున ఇంట్లో వాళ్ళెవ్వరికీ చెప్పకుండా దేవా కోసం పరుగు పరుగున వెళ్ళిపోతుంది. దేవాని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి అడ్మిట్ చేయాలని అనుకుంటూ ఉంటుంది. అయితే ముహూర్తం టైంకి అంటే హరివర్ధన్ ఈ పెళ్ళి ఏ అపశకునాలు లేకుండా జరగకూడదు అన్నట్టుగా రిషితోనూ మిథునతోనూ పూజ అయితే ప్రత్యేకంగా ఒక పూజ అయితే జరిపిస్తూ ఉంటాడు. ఇక అందుకోసమని అందరూ కూడా రెడీ అయ్యి ఆ పూజలో కరెక్ట్గా మిథున కూర్చునే టైంకి దేవా దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. దేవా ఏంటంటే అసలు ఈ ఫొటోస్ వెనకలున్న వ్యక్తి ఎవరు, ఎందుకు ఇలా చేస్తున్నాడు, అటు నా పెళ్ళిని ఆపాలనుకుంటున్నాడు, అలాగే మిథున పెళ్ళిని కూడా ఆపాలనుకుంటున్నాడు అనుకుంటూ ఆలోచిస్తూ హరివర్ధన్ చెప్పిన మాటలు, ఇప్పుడిప్పుడే నా కూతురు జీవితం బాగుపడడానికి ఒక దారి దొరికిందిరా, నువ్వు దాన్ని కూడా నాశనం చెయ్యకు, నా కూతురుని వదిలేసేయ్, నా కూతురికి బంగారు భవిష్యత్తు ఉంది, తన జీవితంలో ఇంకా మంచి ఉండాలని నేను కోరుకుంటున్నాను అని చేతులు జోడించి బ్రతిమలాడడంతో అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎవరు, నాకు మిథునకి ఉన్న కామన్ శత్రువు ఎవరు, ఎవరు వెనకాల ఉండి ఇలా జరిపిస్తున్నారని అయితే అనుకుంటూ దేవా వాళ్ళని పట్టుకునే ప్రయత్నంలో పడతాడు. అయితే ఆ ప్రయత్నంలోనే ఆదిత్య గురించి కొన్ని విషయాలు అయితే తెలుస్తాయి. కానీ ఆదిత్య ఏంటి ఫేస్ కనపడకుండా ఈ ఫొటోస్ ఎటు వర్కౌట్ అవ్వలేదు, ఇంకేదైనా పెద్ద ప్లాన్ వేయాలని అక్క తమ్ముళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటారు. అయితే ఏకంగా దేవాని చంపేసి అది కాస్త ఈ హరివర్ధన్ మీద వేసేస్తే అప్పుడు గొడవ వేరేలాగా ఉంటుంది అని అనుకుంటూ దేవాని వెంబడించి కొంతమంది వ్యక్తులతో చంపించేయాలనుకుంటాడు ఈ ఆదిత్య. అయితే ఆ దేవా ఆదిత్య ఎదురుపడాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అయితే ఇక ఆదిత్యని దేవా చూసేశాడు కాబట్టి, ఆదిత్యని ఇదంతా చేస్తున్నాడు కాబట్టి ఇక దేవ బ్రతుకుండకూడదు అని తనని షూట్ చేయడం జరుగుతుంది. ఆ షూట్ చేయడంలో దేవాకి మోకాల మీద అది గాయమవుతుంది. ఇక నడవలేని పరిస్థితి అనమాట. ఆల్మోస్ట్ ఇక దేవా చనిపోయాడులే అనుకొని వెళ్ళిపోతాడు. దాన్ని కాస్త హరివర్ధన్ మీద కేసేద్దామన్నట్టు అనుకుంటాడు. అప్పుడు ఈ కేసు అలాగే ఈ పెళ్ళి ఆగిపోతుంది కొన్ని రోజులు, ఈ దేవా గొడవ కూడా వదిలిపోతుంది. అప్పుడు రిషిని వీడిని చంపేసిన తర్వాత వాడిని చంపడం ఒక లెక్క కాదని అయితే అనుకుంటూ వెళ్ళిపోతాడనమాట. అయితే కాసేపటికి స్పృహ వచ్చిన దేవ మిథునకి ఫోన్ చేస్తాడు. తన పరిస్థితి అర్థమైపోతుంది. ఆఖరి నిమిషంలో అయినా మిథునకి మిథున మీదున్న ప్రేమని తను చెప్పాలనైతే అనుకుంటూ, మిథున నేను నీతో మాట్లాడాలి, నిన్ను నేను కలవాలి, నేను చాలా డేంజర్లో ఉన్నాను, నన్ను సేవ్ చేయి మిథున అంటూ మిథునకి ఫోన్ చేస్తాడు. కరెక్ట్గా పూజలో కూర్చునే టైంకి ఫోన్ చేయడంతో మిథున కంగారు పడిపోతుంది. దేవ అంటే మిథునకి ఎంత ఇష్టమో, ఎంత ప్రేమో, ఒక్క రీజన్తో వాళ్ళ నాన్నకి మాట ఇచ్చాడు అని మిథునని దూరం పెట్టాడని ఒక కోపము, తన జీవితం అలా అయిపోయిందన్న కోపం తప్ప మిథునకి దేవ మీద ఎటువంటి కోపం లేదు, వ్యక్తిగతంగా అస్సలు లేదు. అయితే ఇంకా ఒక్క నిమిషం కూడా ఆగదు. ఇంట్లో వాళ్ళ వారికి ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోతుంది. తను ఎక్కడున్నాడో లొకేషన్ ట్రేస్ చేసి దేవాని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే దారిలో కూడా మిథున చెయ్యి పట్టుకొని దేవా నన్ను క్షమించు మిథున, నన్ను క్షమించు మిథున, నా మనసులో నీ మీద చెప్పలేనంత ప్రేముంది మిథున అంటూ ఉంటే మిథున దేవా నీకేం కాదు దేవా, నేనున్నాను, నేను నిన్ను కాపాడుకుంటాను అంటూ మిథున తన చేతుల్లోకి దేవాన్ని తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటే ఆల్మోస్ట్ స్పృహ కోల్పోయేంత స్టేజ్లో దేవా అయితే వెళ్ళిపోతాడు. తనకి ఏం చేయాలో అర్థం కాదు. అయితే అప్పుడు మిథున రిషికి ఫోన్ చేస్తుంది. రిషి ఇలా దేవాకి యాక్సిడెంట్ జరిగింది, నువ్వు అర్జెంటుగా హాస్పిటల్కి రావాలి అని హాస్పిటల్ నేమ్ చెప్తుంది. అయితే ఈ పూజ పెట్టుకొని మిథున హాస్పిటల్ అది ఇది అంటుంది, దేవాకి యాక్సిడెంట్ అంటుంది. అసలు దేవాకి యాక్సిడెంట్ అయిన విషయం మిథునకి ఎలా తెలిసింది అనుకుంటూ కూడా ఎంతైనా ఫ్రెండ్ కదా అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అటు మిథున రిషి ఇద్దరు వెళ్ళిన విషయము ఇంట్లో వాళ్ళెవరికీ తెలియదు అనమాట. పూజారేమో ఏ బాబు అమ్మాయిని తీసుకురండి అబ్బాయిని తీసుకురండి పూజ జరిపించాలని చెప్తుంటే ఇంట్లో ఇద్దరు కూడా కనిపించరు. అయితే అక్కడికి వెళ్తారు. మిథున దేవా విషయంలో పడుతున్న తాపత్రయము కంగారు చూసి రిషి షాక్ అయిపోతూ ఉంటాడు, ఎందుకు ఇంత ఘనంగా రియాక్ట్ అవుతుంది మిథున అని. అయితే రిషి ఇంకా చాలా వరకు దేవాకి బ్లడ్ లాస్ అయిపోతుంది, బ్లడ్ దొరకదు, తన గ్రూప్కి సంబంధించిన బ్లడ్ దొరకదు. అయితే రిషి బ్లడ్ దేవా బ్లడ్ ఒకే గ్రూప్ కావడం వల్ల రిషినే ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. అయితే ప్రాణాపాయం లేకుండా హాస్పిటల్లో దేవా అయితే సేఫ్ అని చెప్తారు. అయితే మిథున పడిన కంగారు చూసి రిషికి ఎక్కడ లేని అనుమానాలనైతే వస్తాయన్నమాట. ఎందుకు తన తన భర్తనే ప్రమాదంలో ఉన్నాడు అన్నట్టుగా ఇదైపోయింది, నా మీద కూడా ఎప్పుడు అంత కేర్ చూపించలేదు కాబోయే భర్తనైనా కూడా, కానీ దేవా మీద ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపిస్తుంది, అంత తాపత్రయం పడుతుంది ఎందుకు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఏం మాట్లాడు, ఒక ప్రాణం నిలబడితే చాలు కదా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఇక మిథున కంగారు చూసి, మిథున దేవాకి ఏం కాదులే, అయినా ఎందుకు నువ్వు అంత టెన్షన్ పడుతున్నావు, ఎక్కువ టెన్షన్ తీసుకో, డాక్టర్ చెప్పారు కదా ఏం కాదని, మరి నువ్వెందుకు ఇంతలా కంగారు పడుతున్నావు అంటే నోటి వెంట మాట రాదనమాట. ఇక విషయం తెలుసుకున్న శారదమ్మ వీళ్ళందరూ కూడా హాస్పిటల్కి రావడం అయితే జరుగుతుంది. హాస్పిటల్లో మిథునని రిషిని చూడగానే ఒక్కసారిగా వాళ్ళు షాక్ అయిపోతారు. సత్యమూర్తి కూడా ఇంతకీ ఏమైంది ఏమైంది అంటే ఇంకా మిథున మెల్లగా సమాధానం చెప్తుంది. అత్తయ్య అనేంత వరకు నోటి ద్వారా వచ్చేస్తుంది కానీ మరలా మౌనంగా ఉండిపోతుంది. దేవాకి ఏమైంది దేవాకి ఏమైంది అని అడుగుతూ ఉంటే యాక్సిడెంట్ అయింది, ఇలాగా ఫోన్ వస్తే నేనే హాస్పిటల్కి తీసుకుని వచ్చాను అత్తయ్య అని చెప్పబోతూ కూడా అండి అన్నట్టు మాట్లాడేస్తుంది. ఇక మిథున వాళ్ళతో చాలా చనువుగా క్లోజ్గా ఇంతకు ముందే పరిచయం ఉంది అన్నట్టుగా మాట్లాడడంతో రిషికి మరలా డౌట్ వస్తుంది. దేవా ఫ్యామిలీ నేను ఇంట్రడ్యూస్ చేస్తే నేను పరిచయం చేస్తే కదా మిథునకు తెలిసింది, కానీ ఇంతకు ముందే తెలిసినట్టుగా సత్యమూర్తి గారితో కానీ శారదమ్మతో గారితో కానీ మాట్లాడుతుంది. అసలు ఏంటి ఇంతకీ ఆ రౌడీ దేవాయేనా, మిథున మేడలో తాళి కట్టింది దేవాయేనా, అసలు దేవాకి వీళ్ళకి అంతకుముందు పరిచయం లేదు కదా, ప్రతి ఒక్కరికి దేవాతో పరిచయం ఉన్నట్టుగానే మాట్లాడుతున్నారు, వీళ్ళు అలానే ఉన్నారు ఏంటి అన్నట్టుగా రిషి చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే రిషి చేయబోయే పనేంటో మనం ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయాల్సింది ఏంది అంటే, అలంకృతని ఏమైనా అడిగితే, అలంకృత ఏమన్నా నిజం చెప్తే, ఇక అలంకృత రిషి కలిసి ఒక నిర్ణయం తీసుకొని దేవాని మిథునని కలపడానికి ఏమన్నా ఒక ఐడియాస్ తీసుకొని ఇక వీళ్ళిద్దరిని కలిపే ప్రయత్నం అయితే చేస్తారేమో. ఇక రిషి అలంకృతని ఏమైనా పెళ్లి చేసుకుంటాడేమో అనేది చూడాలి. అంతే. ఇక మిథున విషయంలో మాత్రము రిషికి ఒక క్లారిటీ అయితే వచ్చింది. దేవా మీద చూపిస్తున్న ఇంట్రెస్ట్, తాపత్రయము, ప్రేమ ఇవన్నీ ఎప్పుడూ రిషి తన విషయంలో ఎప్పుడూ చూడలేదన్నమాట. ఒక భర్త విషయంలో భార్య ఎలాగ ఉండాలో అలా అయితే దేవా విషయంలో ఉండేసరికి షాక్ అయిపోయింది.